నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ 11. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, కార్తీక్ వాడి చేతిలో చున్నీ లాక్కుని నందిని మీద కప్పగా రిత్విక్ కళ్ళు పెద్దవి చేసి షాకింగ్గా చూస్తున్నాడు. ఆవేశంతో ఊగిపోతూ అందరి మీద విరుచుకుపడి చావు దెబ్బలు కొట్టగా అందరూ లేవకుండా పడిపోయారు. నందు భుజం చుట్టూ చేయి వేసి తనని తీసుకెళ్లి కార్లో కూర్చోబెట్టి అశ్విని ఎక్కాక కార్లో స్టార్ట్ అయ్యాడు కార్తీక్. ఇదంతా చూస్తున్న రిత్విక్కి గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నట్టుగా ఉంది. ఆ షాక్ నుండి తేరుకోవడానికి కొంత సమయం పట్టింది. రేయ్, నా నందుతో వాడేంటి? వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది? క్రిష్ వైపు చూసి గట్టిగా అరిచాడు రిత్విక్. రిత్విక్ కూల్. నందిని వాడి కంపెనీలో ఇంటర్న్షిప్ చేసింది. తెలిసిన అమ్మాయిని కాపాడి తనని తీసుకెళ్ళుంటాడు అని క్రిష్ అనగా, వాడు కొట్టిన తీరు, నందుని పట్టుకున్న తీరు చూస్తే నాకు అలా అనిపించట్లేదు. వాళ్ళ మధ్య ప్రేమ గీమ లాంటివి ఏమైనా ఉంటే ఆ కార్తిక్ గాడికి నా చేతిలో చావు తప్పదు. నాకు వెంటనే తెలియాలి, కనుక్కో అని కోపంగా చెప్పి కార్ స్టార్ట్ చేశాడు. క్రిష్ షాకింగ్గా చూస్తూ కార్లో కూర్చోగా ఆవేశంతో కార్ని జెట్ స్పీడ్లో డ్రైవ్ చేశాడు. నందు అశ్వినిని బస్ ఎక్కించి భారంగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు కార్తీక్. మరో 2 రోజులకు బిజినెస్ వర్క్ మీద బెంగళూరుకి వెళ్ళిపోయాడు. రే రిత్విక్, నందిని హాలిడేస్కి ఇంటికి వెళ్ళింది. కార్తీక్ కూడా బెంగళూరు వెళ్ళాడు. కార్తీక్ ఆఫీస్లో కూడా అడిగా, కార్తీక్కి గర్ల్ ఫ్రెండ్ లేదనే అంటున్నారు. వాళ్ళు మీట్ అయితే కానీ వారి మధ్య ఏముంది అనే విషయం తెలియదు. నువ్వు ఎక్కువగా థింక్ చేయకుండా కూల్గా ఉండు అన్నాడు క్రిష్. ఇద్దరూ క్రిష్ ఫ్లాట్లో డ్రింక్ చేస్తున్నారు. తను చదువుకుంటుంది అని వెయిట్ చేస్తున్నా. ఇంకా లేట్ చేయడం కరెక్ట్ కాదు అనిపిస్తుందిరా. తను నాకు దూరం అయితే నేను తట్టుకోలేను. డాడ్ వాళ్ళను వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నలతో పెళ్లి గురించి మాట్లాడమని చెప్పాలి అన్నాడు రిత్విక్ డ్రింక్ తాగుతూ. ఫస్ట్ డాడీ హెల్త్ సెట్ అవని, ఆలోపు నందిని స్టడీస్ కూడా అయిపోతాయి. తొందరపడడం మంచిది కాదు అని నచ్చ చెప్పాడు క్రిష్. అప్పటికి తాగిన మత్తు ఎక్కడంతో అలాగే పడుకున్నాడు రిత్విక్. రిత్విక్ని సరిగ్గా పడుకోబెట్టి, సారీరా నిజం దాస్తున్నందుకు. నువ్వు ఊహించిందే కరెక్ట్, వాళ్ళిద్దరూ లవర్స్. ఈ విషయం నీకు తెలిస్తే కార్తిక్ని చంపినా చంపేస్తావు, అందుకే చెప్పలేదు అని బాధగా నిట్టూర్చాడు క్రిష్. కార్తిక్ నందు దూరంగా ఉన్నా వీలైనప్పుడల్లా వీడియో కాల్ మాట్లాడుతూ ఒకరికొకరు ఊసులు చెప్పుకుంటూ మరింత దగ్గరగా అయ్యారు. రిత్విక్ శివరాం ఆరోగ్యం బాలేకపోవడంతో బిజినెస్ చూసుకుంటూ బిజీగా ఉన్నాడు. కాలేజ్ స్టార్ట్ అవ్వడంతో ఇంటి నుండి వచ్చేశారు నందు అశ్విని. వచ్చి రాగానే కార్తీక్కి ఫోన్ చేసి, నేను వచ్చేసా, ఎప్పుడొస్తున్నావు నువ్వు అని అడిగింది నందు. ఇంకో 2 నెలలు టైం పడుతుంది, 10 డేస్ తర్వాత నేను మీట్ అవ్వడానికి వస్తా అన్నాడు. అమ్మో, ఇంకా 10 డేసా? నా వల్ల కాదు కార్తీక్. పోనీ నేను వచ్చేనా? ఎలాగో ప్రాజెక్టే కదా, ఏం కాదు అంది గారంగా. నిజంగానే అంటున్నావా? ఇంట్లో తెలిస్తే ఎలా అడిగాడు కార్తీక్. ఏం కాదు కార్తీక్, నేను ఎలాగోలా మేనేజ్ చేస్తాలే అంది. Thank you బంగారం, ఫ్లైట్ బుక్ చేసి టికెట్ సెండ్ చేస్తా. డ్రైవర్ వచ్చి కార్లో ఎయిర్పోర్ట్కి తీసుకెళ్తాడు, జాగ్రత్తగా రా, లవ్ you అని సంతోషంగా ఫోన్ పెట్టేశాడు కార్తీక్.
నందు ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగేసరికి చేతులు కట్టుకుని తనని చూస్తున్న అశ్విని కనిపించింది. ఇహి అని నందు పళ్ళు ఇకిలించగా, ఎక్కడికే వెళ్ళేది? సూటిగా చూస్తూ అడిగింది అశ్విని. కార్తిక్ దగ్గరికి, బెంగళూరులో ఉన్నాడు కదా అంది మెల్లగా. అబ్బాయిలంటే ఆమడ దూరం ఉండే నువ్వు ఒక అబ్బాయి కోసం అంత దూరం వెళ్తున్నావంటే నాకే షాకింగ్గా ఉంది. అక్కడ ఒంటరిగా అతనితో ఉంటావు, మీ మధ్య ఏమైనా జరిగితే అని అశ్విని మాట పూర్తి కాకముందే, నా కార్తిక్ హద్దు దాటడే, నాకు పూర్తి నమ్మకం ఉంది అంది నందు కొంచెం సిగ్గుపడుతూ. నాకు అతని మీద కాదే డౌట్, నీ మీదే అంది అశ్విని నందు తల మీద మొట్టి. అబ్బా ఏం జరగదులేవే అని కొట్టిన చోట రుద్దుకుంటూ రెడీ అవ్వడానికి వెళ్ళింది. రాత్రి 8 అవుతుండగా ఎయిర్పోర్ట్లో నందు దిగే వరకు కార్తిక్ తన కోసం వెయిట్ చేస్తున్నాడు. పరిగెత్తుకుంటూ వచ్చి గట్టిగా హత్తుకుంది. కార్తిక్ ఆమె తల మీద ముద్దు పెట్టి, అందరూ మనల్నే చూస్తున్నారు అన్నాడు నవ్వుతూ. నందు వెంటనే అతని వదిలి కారులో కూర్చుంది. బెంగళూరులోని తమ సొంత విల్లాలో కారాపాడు. సువిశాల ప్రాంగణంలో చుట్టూ పచ్చని చెట్లతో అన్ని హంగులతో అద్భుతంగా ఉన్న విల్లాను అబ్బురంగా చూస్తూ, కార్తీక్ ఇది మీదేనా అని అడిగింది. కాదు మనది అన్నాడు ఆమె భుజాల చుట్టూ చేతులు వేసి. నందు చిన్నగా నవ్వుకుంది. గదిలోకి వెళ్ళగానే నందుని గట్టిగా హగ్ చేసుకుని, నా కోసం వచ్చావంటే నమ్మలేకపోతున్నానే అన్నాడు. ఏ నీకు మాత్రమే నా మీద ప్రేముందా, నాకు లేదనుకున్నావా? ముద్దుగా అన్న తన మాటలకు హ్యాపీగా నవ్వుకుంటూ తన పెదవులు అందుకోబోతే చెయ్యి అడ్డుపెట్టింది. డోర్ వేయలేదు, ఎవరైనా వస్తారు అంది డోర్ వైపు చూపిస్తూ. కార్తిక్ నవ్వుతూ వెళ్ళి డోర్ వేసి ఇప్పుడు ఓకేనా అన్నాడు. నందు సిగ్గుపడుతూ తలూపేసరికి తన పెదవులని అతని పెదవులతో లాక్ చేశాడు. అతని ముద్దులో మైమరిచిపోతూ అతని చుట్టూ కౌగిలి బిగించింది. 2 నెలల దూరం కరిగిపోయేలా గాఢమైన ముద్దుని కొనసాగిస్తూనే తనని బెడ్ మీదకి చేర్చాడు. నందు కంగారుగా అతని దూరం జరపబోతే తన రెండు చేతులు బెడ్కి అదిమి పట్టుకుని తన మీదకి వాలిపోయాడు. కార్తీక్ ఏం చేస్తున్నావు? టెన్షన్గా అంది నందు. ప్లీజ్ నందు అడ్డు చెప్పకు అంటూనే మళ్ళీ పెదవులు అందుకునేసరికి తన గుండె వేగం పెరిగిపోయింది. అలా అని అతనికి అడ్డు చెప్పలేకపోతుంది. టాప్ లోపల నుండి అతని చేతులు ఆమె ఒంటిని మీటుతుంటే పూర్తిగా అతని మైకంలో పడిపోయింది. ఆమె శరీరాన్ని తడుముతూ గాఢంగా కిస్ చేస్తుంటే నందు శరీరంలో సన్నగా వణుకు మొదలైంది. రగులుతున్న కోరికలు హద్దు దాటుతున్న క్షణంలో తన మీద నుండి లేచి పక్కకి వాలిపోయాడు. కళ్ళు మూసుకుని అతని ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటుంటే నందు గుండె దడ తగ్గకపోవడంతో అతని పక్కనే పడుకొని ఉండిపోయింది. కాసేపటికి తేరుకొని ఒంటి మీద చిందరవందరగా ఉన్న టాప్ చున్నీ సర్దుకుంటూ లేచి కూర్చుంది. కార్తీక్ ఇంకా అలానే ఉన్నాడు.
ఆ క్షణం అతన్ని పిలవడానికి భయం వేసినా మెల్లగా కార్తీక్ అని పిలిచింది. కళ్ళు తెరిచి తన వైపు చూస్తూ నందుని మీదకు లాక్కున్నాడు. భయపడ్డావా? ప్రేమగా ఆమె వెన్ను నిమురుతూ అడిగాడు. మరి కాదా? ఏమైంది నీకు? సడన్గా అలా మీద పడేసరికి టెన్షన్తో మైండ్ బ్లాక్ అయింది. ఈ 2 నెలలుగా నిన్ను ఎంతగా మిస్ అయ్యానో చూపించాలనిపించింది. నందు ఇంకా ముడుచుకుపోతూ కార్తీక్ చుట్టూ చేతులు బిగించింది. రిలాక్స్ నందు, పెళ్ళయ్యే వరకు హద్దు దాటను, ముద్దులతోనే సరిపెట్టుకుంటాను అన్నాడు అల్లరిగా. తినడానికి వెళ్దామా? కాసేపు ఇలా ఉండవే, ఏం చెయ్యను గాని అంటూ తన్ని గుండెల్లో పొదుముకునేసరికి రిలాక్స్గా అతని గుండెల మీద వాలి కళ్ళు మూసుకుంది. కొద్దిసేపటికి ఫ్రెష్ అయి రెస్టారెంట్కి వెళ్ళి chicken lollipops, chilli chicken, biryani తినేసి విల్లాకి వచ్చి గార్డెన్లో కూర్చున్నారు. కార్తీక్ ఒడిలో తల పెట్టుకుని కబుర్లు చెబుతూ అలాగే నిద్రలోకి జారుకుంది నందు. తనని ఎత్తుకుని గదికి తీసుకువచ్చాడు. బెడ్పై పడుకోబెట్టి నుదుటిపై కిస్ చేసి తన పక్కనే పడుకున్నాడు. ఉదయం నందు లేచేవరికి స్నానం చేసి రెడీ అవుతున్నాడు. అప్పుడే లేచావా? కళ్ళు నలుముకుంటూ లేచింది. త్వరగా రెడీ అవు, ఇస్కాన్ టెంపుల్కి వెళ్దాం అన్నాడు ఆమె వైపు చూస్తూ. టెంపులా? అయ్యో, నా దగ్గర కట్టుకోవడానికి శారీ లేదే అంది మూతి ముడుచుకుని. అందులో ఉన్నాయి చూడు, నచ్చింది కట్టుకో అన్నాడు. నందు అల్మారా ఓపెన్ చేసి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసింది. ఆ కబోర్డంతా డిజైనర్ డ్రెస్లు, శారీస్, మ్యాచింగ్ జ్యువెలరీతో నిండిపోయింది. నందు అలాగే చూస్తుండడంతో తన నడుమును చుట్టేసి నువ్వు వస్తున్నావని తెప్పించా అన్నాడు. అతని వైపు తిరిగి thanks అని సంతోషంగా అతన్ని హగ్ చేసుకుంది. శారీ కట్టుకుని రెడీ అవ్వు, నేను పక్క గదిలో ఉంటాను అని వెళ్ళిపోయాడు. నందు కార్తిక్ వేసుకున్న షర్ట్కి మ్యాచ్ అయ్యేలా మెరూన్ కలర్ డిజైనరీ శారీ కట్టుకుని రెడీ అయింది. నేను రెడీ, వెళ్దామా అంటూ గదికి వచ్చిన నందు మీద నుండి చూపు తిప్పుకోలేకపోయాడు కార్తిక్. మొదటిసారి నందుని శారీలో చూడడం, తన కలర్కి అదిరిపోయేటట్టు ఉన్న శారీతో సింపుల్ జ్యువెలరీ పెట్టుకుని అందంగా కనిపిస్తున్న తనని కన్నార్పకుండా అలాగే చూస్తుంటే సిగ్గుపడుతూ తల దించుకుంది నందు. కొద్దిసేపటికి తేరుకొని, మామూలుగా లేవే, శారీలో ఇంకా అదిరిపోయావు, చూస్తున్న కొద్దీ చూడాలనిపించేంత ముద్దుగా ఉన్నావు ఆమె బుగ్గలు పట్టి లాగుతూ చెప్పి నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. ఇద్దరూ గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నారు. జంటగా వెలిగిపోతున్న ఇద్దరిని చూసి శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని పూజారి గారు దీవించగా ఒకరినొకరు చూసుకుని మురిసిపోయారు. టిఫిన్ చేసి నందుతో పాటు ఆఫీస్కి వెళ్ళాడు. కార్తీ పక్కన కూర్చుని కార్తీక్ చేసే పనులను మాటలను గమనిస్తూ ఉండిపోయింది నందు. ఆఫీస్కి వెళ్ళడం, ఆఫీస్ అయ్యాక బయట తిరగడం, మధ్య మధ్యలో ముద్దులు హగ్లతో 5 రోజులు 5 క్షణాల్లా గడిచిపోయాయి. మర్చిపోలేని జ్ఞాపకాలను మూటకట్టుకుని కార్తిక్ని వదిలి రాలేక భారమైన హృదయంతో తిరుగు ప్రయాణమైంది నందు. తీపి జ్ఞాపకాలతో కార్తిక్ మనసంతా నిండిపోయింది.
నందు కాలేజ్కి వెళ్తూ ప్రాజెక్ట్ వర్క్లో పడిపోయింది. నందు మీద పిచ్చితో నందు ఉండే బిల్డింగ్ కొనేసి అందులోకి షిఫ్ట్ అయ్యాడు రిత్విక్. కాలింగ్ బెల్ కొట్టడంతో నందు డోర్ తెరిచింది. హాయ్ నందిని అని నవ్వుతూ చెయ్యూపాడు రిత్విక్. హాయ్ రిత్విక్ గారు, మీరిక్కడ? ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది నందు. ఈ ఇల్లు మాదే, మా రిలేటివ్స్ ఉండేవారు నిన్నటి వరకు, ఈ రోజే షిఫ్ట్ అయ్యా. ఇందాక నువ్వు రావడం చూసి పలకరించి వెళ్దామని వచ్చా అన్నాడు. ఓ అవునా, లోపలికి రండి అని పిలవగా వచ్చి సోఫాలో కూర్చున్నాడు. అశ్వినిని పరిచయం చేసి రిత్విక్కి టీ ఇచ్చింది నందు. ఓనర్ కావడంతో తప్పదు కాబట్టి మాట్లాడుతుంది. నేను కిందే ఉంటాను, మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నాకు చెప్పండి అని కిందకి వెళ్ళిపోయాడు. నందు, ఇతన్ని నేను ఎక్కడో చూశానే, కానీ ఎక్కడ చూశానో గుర్తు రావట్లేదు అంది అశ్విని ఆలోచిస్తూ. ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో అంది నందు. నందు టెర్రస్ మీదకి వెళ్తే తను వెళ్ళి మాట్లాడడం, కాఫీ తాగుదామని బయటికి రమ్మనడం, అలా రోజు ఏదో ఒక విధంగా నందుతో మాట్లాడేవాడు రిత్విక్. బిజినెస్ వర్క్స్ చూసుకుంటూనే నందుతో పరిచయం ఫ్రెండ్షిప్గా మారడానికి బాగానే ట్రై చేసేవాడు. రిత్విక్ అసలు ఇంటెన్షన్ తెలియక ఒక ఫ్రెండ్లానే ఫ్రీగా మాట్లాడేది నందు. అలా 2 నెలలు గడిచాయి. హైదరాబాద్ చేరుకున్న కార్తిక్ నందుని కలవాలని సంతోషంగా కార్లో రివ్వున దూసుకువస్తున్నాడు. కానీ ఈ కలయిక అతని జీవితాన్ని ఊహించని విధంగా మలుపు తిప్పబోతుంది అని అతనికి తెలీదు. కార్తీక్ కార్ రాగానే నందు బాల్కనీ నుండి చూసి కిందకి పరిగెత్తుకుంటూ వచ్చింది. కిటికీ నుండి నందు వెళ్లడం చూసి గది నుండి బయటికి వచ్చిన రిత్విక్ నందు కార్ ఎక్కడం చూసి ఈ టైంలో ఎక్కడికి వెళ్తుంది, ఎవరితో వెళ్తుంది అని ఫాస్ట్గా బయటికి వచ్చి కార్ స్టార్ట్ చేశాడు. కార్తీక్ కార్ను ఫాలో అవుతూ వెళ్తున్నాడు. మెల్లిగా వర్షం కురవడం మొదలైంది. వర్షం జోరుగా కురుస్తుండడం, అందున చీకటి కావడంతో రోడ్డు పక్కన ఒక షెడ్ దగ్గర కారాపాడు కార్తీక్. నిర్మానుష్యమైన ప్రాంతంలో అక్కడ ఒక ఖాళీ షెడ్ తప్ప ఇల్లు ఏమీ లేవు. కొద్దిసేపు ఆగెళ్దాం, వర్షం బాగా పడుతుంది అని నందు వైపు చూస్తూ అన్నాడు. సరే అన్నట్టుగా తల ఊపి అతనికి దగ్గరగా జరిగి భుజంపై తల వాల్చింది. అతని చెయ్యిని ఆమె చేతితో పెనువిస్తూ I miss you so much అని కార్తీక్ బుగ్గ మీద ముద్దు పెట్టింది. కార్తీక్ చెయ్యి వదిలి ఆమె వైపుకు తిరిగి ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకుని I too miss you so much అని ఆమె కళ్ళలోకి చూస్తూ పెదవులపై చిన్నగా ముద్దు పెట్టి దూరం జరగబోయాడు. నందు అతని కాలర్ పట్టుకుని దగ్గరికి లాక్కుని ఆమె పెదాలతో అతని పెదాలను బంధించింది. ఆ చర్యకు కార్తీక్ ఆశ్చర్యంగా చూసి ఇంకా గట్టిగా తనని పట్టుకుని కిస్ చేస్తున్నాడు. వీళ్ళిద్దరినీ ఫాలో అవుతూ వచ్చిన రిత్విక్ కార్ కొంచెం దూరంలో ఆపి గమనిస్తున్నాడు. చీకటిగా ఉండడంతో కార్ లైట్స్ వెలుగుకి క్లియర్గా కనిపించట్లేదు.
అదే టైంలో ఎదురుగా కార్ రావడంతో ఆ లైటింగ్కి ఇద్దరూ ముద్దు పెట్టుకోవడం రిత్విక్కి క్లియర్గా కనిపించింది. ఆ దృశ్యం చూసి అతని కళ్ళు బయలు కమ్మాయి. ముఖం ఒక్కసారిగా ఎర్రగా మారి కోపంతో పిడికిలి బిగుసుకుంది. అంటే నందు కార్తిక్ లవర్సా? ఆ నిజాన్ని అస్సలు జీర్ణించుకోలేకపోతున్నాడు రిత్విక్. తలంతా గిర్రున తిరుగుతున్నట్టుగా ఉంది. వర్షం కొద్దిగా తగ్గడంతో కార్తిక్ కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. కార్తిక్ నందులా కిస్సీన్ రిత్విక్ కళ్ళ ముందు మెదిలి గుండెల్లో గుణపాలు గుచ్చుతున్నట్టుగా అనిపిస్తుంటే కారులో స్పేర్గా పెట్టుకున్న విస్కీ తీసి తాగి బయట విసిరేశాడు. కారు విసురుగా స్టార్ట్ చేసి విపరీతమైన స్పీడ్లో డ్రైవ్ చేస్తున్నాడు. మెల్లగా మత్తు ఎక్కడం స్టార్ట్ అయ్యి రోడ్డు మీద అడ్డదిడ్డంగా నడుపుతూ రోడ్డు మీద వెళ్తున్న కారును ఢీకొట్టబోయేసరికి టర్న్ తీసుకుని చెట్టుకి గుద్దేశాడు రిత్విక్. నందుని తన రూమ్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు కార్తీక్. హాస్పిటల్ బెడ్ మీద ఉన్న రిత్విక్ మత్తు దిగడంతో మెల్లిగా కళ్ళు తెరిచాడు. చుట్టూ చూస్తూ క్రిష్ కనిపించేసరికి నేనెక్కడున్నారా అన్నాడు నీరసంగా. హాస్పిటల్లోనా? నిన్న యాక్సిడెంట్ అయింది కదా, లక్కీగా ఎక్కువ దెబ్బలు తగలలేదు. తాగి ఎందుకు డ్రైవ్ చేశావురా? అసహనంగా అడిగాడు క్రిష్. రిత్విక్ కళ్ళు మూసుకుని రాత్రి జరిగింది గుర్తు తెచ్చుకొని ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు. రేయ్, నందు కార్తీక్ల మధ్య ఏముందిరా? కోపంగా చూస్తూ అడిగాడు. క్రిష్ షాకింగ్గా రిత్విక్ వైపు చూసి ఏముందిరా, ఏం లేదు అన్నాడు కొంచెం తడబడుతూ. షటప్ అని గట్టిగా అరిచి తన చేతిలోకున్న సెలైన్ పీకి క్రిష్ దగ్గరకు వచ్చాడు. క్రిష్ అయోమయంగా చూస్తూ ఉంటే నందు కార్తిక్ లవర్స్ అనే విషయం నాకెందుకు చెప్పలేదురా అన్నాడు ఆవేశంగా. వాళ్ళు లవర్స్ అని నీకెవరు చెప్పారా? అదంతా అబద్ధం అనే మాట పూర్తయ్యేలోపే రిత్విక్ చెయ్యి క్రిష్ చెంపని బలంగా తాకింది. క్రిష్ చెంప మీద చేయి పెట్టుకుని భయంగా రిత్విక్ వైపు చూశాడు. వాళ్ళు ఒకరి మీద ఒకరు పడి ముద్దులు పెట్టుకోవడం నా కళ్ళతో నేను చూసారా? నందు నాకే సొంతం, ఆ కార్తిక్ గాడిని అస్సలు వదలను అని ఆవేశంతో వెళ్తున్న రిత్విక్కి అడ్డుగా వచ్చాడు క్రిష్. ఇందుకే నేను చెప్పలేదు, వాణ్ణి చంపుతావని నేను చెప్పలేదురా, ఎంత కాదన్నా వాడు నీ తమ్ముడురా అన్నాడు క్రిష్. తమ్ముడా? నా అమ్మకి అబ్బకి పుట్టాడా? వాడు తమ్ముడనే విషయం నేను ఎప్పుడో మర్చిపోయాను. నాది అనుకున్నది నాకు దక్కడం కోసం వాడు ఎవ్వడైనా నేను వదలను, పక్కకు తప్పుకో అన్నాడు క్రిష్ని నెట్టేస్తూ. క్రిష్ రిత్విక్ని వెనక్కి తోసి, రేయ్ నీకు కామంతో కళ్ళు మూసుకుపోయాయిరా, నీ తమ్ముడు ప్రేమించిన అమ్మాయిని కోరుకుంటున్నావు, అది తప్పురా. నువ్వు కోరుకుంటే తనకంటే అందగత్తెలు నీ కాళ్ళ దగ్గరకు వస్తారు అన్నాడు కోపంగా. నాది కామం కాదురా, ప్రేమ. నేను చాలామంది అమ్మాయిల్ని చూశాను, కానీ తనలా నా మనసుని ఎవరు టచ్ చేయలేకపోయారు. కామంతో తనని అనుభవించాలి అనుకుంటే నాకు చిటికల పనిరా, కానీ తను నాకు లైఫ్ లాంగ్ కావాలి నాకు భార్యగా అని ఆవేశంతో అన్న రిత్విక్ మాటలకు కళ్ళు పెద్దవి చేసి చూశాడు క్రిష్. కార్తిక్ని చంపినంత మాత్రాన నందిని వాణ్ణి మర్చిపోయి నిన్ను పెళ్లి చేసుకుంటుంది అని ఎలా అనుకున్నావురా అడిగాడు క్రిష్.
మంచి ప్రశ్న వేశావురా. అంటే నేను వాణ్ణి చంపినా నందు నన్ను పెళ్లి చేసుకోవడం కష్టమంటావు అని కొన్ని క్షణాలు ఆలోచించి, ఓకే వాణ్ణి చంపను, కానీ నన్ను పెళ్లి చేసుకోకపోతే వాణ్ణి చంపేస్తా అంటే చచ్చినట్టు ఒప్పుకుంటుంది కదా అన్నాడు కిల్లింగ్ స్మైల్ ఇస్తూ. క్రిష్ అయోమయంగా చూస్తుంటే నందుని వాడికి దూరం చేసి వాడు క్షణక్షణం నరకం అనుభవించేలా చేస్తాను అని క్రిష్ ఆపుతున్నా వినకుండా ఫాస్ట్గా కార్లో వెళ్ళిపోయాడు. సరాసరి నందు గది దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టాడు. రిత్విక్ గాయాలను చూసి, ఆ గాయాలేంటండి అంది నందు ఆందోళనగా. నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, పైకి వెళ్దాం పదా అని టెర్రస్ పైకి నడిచాడు. నందు అనుమానంగా చూస్తూనే అతని వెనుకే వెళ్ళింది. నందు ఎదురుగా నిలబడి ఆమె చేతులను పట్టుకుని, నీకెప్పటి నుండో ఈ విషయం చెప్పాలి అనుకుంటున్నాను. I love you, నన్ను పెళ్లి చేసుకుంటావు నందు అన్నాడు. ఆ మాటలకు నందు ఉలిక్కిపడి చేతులను వదిలించుకుని అతనికి దూరంగా జరిగింది. ఏమైంది నందు అని రిత్విక్ అనేసరికి, రిత్విక్ గారు నేను మిమ్మల్ని ఫ్రెండ్ లాగానే చూశాను తప్ప ఇంకా ఎలాంటి ఉద్దేశం లేదు. ప్లీజ్ మీ మనసులో నా మీద ఉన్న ఈ ఉద్దేశాన్ని తుడిపేస్తే మంచిది అని వెళ్ళబోయింది. రిత్విక్ వెంటనే ఆమె చెయ్యి పట్టుకుని లాగి గోడకు ఆనించి ఆమెకు రెండు వైపులా గోడకు చేతులు ఆనించాడు. నందు ఒక్కసారిగా షాక్ అయింది. ఏం చేస్తున్నారు, నన్ను వెళ్ళనివ్వండి అంది గట్టిగా. ఎక్కడికి నందు డార్లింగ్ వెళ్ళేది? నేను మాట్లాడడం ఇంకా అవ్వలేదు. నా లవ్ని ఎందుకు యాక్సెప్ట్ చేయవు డార్లింగ్, నేను హ్యాండ్సమ్గా లేనా అన్నాడు ఆమె చెంపపై వేలితో రాస్తూ. అతను అలా చేస్తుంటే తేలు జరులు పారుతున్నట్టుగా విరక్తిగా మొహం పెట్టి అతని చెయ్యిని విసురుగా నెట్టేసింది. కోపంలో కూడా ఎంత ముద్దుగా ఉన్నావే, చెప్పు, ఎవరినైనా ప్రేమించావా? నందుని సూటిగా చూస్తూ అడిగాడు. అది నా పర్సనల్, మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అసలు మీరిలాంటి వారు అని నేను అస్సలు అనుకోలేదు అంది కోపంగా. నువ్వు లవ్ చేస్తుంది వీడిని కదా అని తన ఫోన్లో కార్తిక్ ఫోటో చూపించేసరికి షాకింగ్గా అతని వైపు చూసింది. నందు, నువ్వంటే నాకు పిచ్చే. లాస్ట్ ఇయర్ నువ్వు బ్లూ లంగావోణిలో శివాలయం వచ్చావు చూడు, అప్పుడు చూసా నిన్ను. అప్పటి నుండి నిన్ను ఫాలో అవుతున్నా. నువ్వు నాకు మాత్రమే సొంతం. వేరే ఎవ్వడు నీ లైఫ్లోకి వచ్చినా వాడి భూమి మీద ప్రాణాలతో ఉండడు, ఉండనివ్వను అని రిత్విక్ గట్టిగా అనేసరికి నందిని ఉలిక్కిపడింది. భయంగా చూస్తున్న నందు కళ్ళలోకి చూస్తూ, నీకు రెండు ఆప్షన్స్ ఇస్తున్నా. మొదటిది నీకు నువ్వుగా వాడికి దూరం అవ్వడం. రెండు, నేను వాడి ప్రాణం తీసి వాడిని శాశ్వతంగా నీకు దూరం చేయడం. చెప్పు ఏం చేద్దాం అన్నాడు కళ్ళెగరిస్తూ. నందు కళ్ళ నుండి కన్నీరు వర్షిస్తుంది. అతని మాటలకి ఆమెకు పిచ్చి పట్టేలా ఉంది. కాళ్ళు చేతులు వణకడం మొదలైంది. ఏడుస్తూ అక్కడే కూలబడింది. ఆమె ముందు ఒక కాలు మడిచి కూర్చొని, త్వరగా చెప్పు డార్లింగ్, ఫస్ట్ ఆప్షనా సెకండ్ ఆప్షనా అని రిత్విక్ అడుగుతూ ఉంటే, ఎందుకు నన్ను ఇలా చేస్తున్నారు? నేను కార్తిక్ ప్రేమించుకున్నాం, దయచేసి మమ్మల్ని వదిలేయండి అని చేతులెత్తి దండం పెట్టింది. అయ్యో నందు, నీకెలా చెప్తే అర్థమవుతుంది, ఇటు చూడు అని వీడియో కాల్ ఆన్ చేసి నందుకి చూపించాడు.
కార్తీక్ కారు వెనుక లారీ ఫాలో అవుతుండడం చూసి భయంగా రిత్విక్ వైపు చూసింది. ఏంటి అర్థం కాలేదా? మీ కార్తీక్ని చంపడానికి నా మనుషులు వెహికల్తో రెడీగా ఉన్నారు అన్నాడు. ఆ మాటలకు ఆమె కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. ప్లీజ్ నా కార్తీక్ని ఏం చేయొద్దు, మీకు దండం పెడతాను అంది ఏడుస్తూ. నీ అంతట నువ్వు వాడు నిన్ను అసహించుకునేలా చేసి వాడికి దూరమై నన్ను పెళ్లి చేసుకో, అప్పుడు వాడినేం చేయను అన్నాడు. నందు ఏం చెప్పాలో అర్థం కాక తల పట్టుకుంది. నువ్వు ఇలా వినేలా లేవే, రేయ్ వాణ్ణి ఏసేయ్రా అన్న రిత్విక్ మాటలకు నందు నో అని అరిచేలోపే కారులో పెద్దగా సౌండ్ వినిపించి భయంగా కళ్ళు మూసుకుంది నందు. నందు ఇటు చూడు, నీ కార్తిక్ అని ఫోన్ చూపించేసరికి గజగజ వణుకుతూ కళ్ళు తెరిచిన నందు రోడ్డు పక్కన రక్తపు మడుగులో పడి ఉన్న కార్తిక్ని చూసి గుండె బద్దలైంది. ఆ పరిస్థితిలో ఉన్న కార్తిక్ని చూసి నందు ఏం చేయబోతుంది? కార్తిక్కి నందు మీద ఉన్న ప్రేమ ద్వేషంగా ఎలా మారింది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.